లక్ష్యం సాధించాలంటే జీవితంలో లక్ష్యాలను సాధించి ఉన్నత స్థానాలను పొందిన వారిని చూసినప్పుడల్లా వీరికి ఎలా సాధ్యమవుతుందని అనుకోవటం సహజం. మనకంటూ ఓ పట్టికను తయారు చేసుకొని దాన్ని రోజు అనుసరించగలిగితే విజయం మన సొంతం కావటానికి ఎక్కువ సమయం పట్టదు. అవకాశాలను చేజిక్కించుకోవడానికి నిత్యం ప్రయత్నిస్తూనే ఉండాలి. అలాగే దొరికిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో జారవిడుచుకోకుండా చూసుకోవాలి. సూర్యోదయాన్ని చూడటానికి ఆలస్యం చేస్తే మళ్ళీ మర్నాటి కోసం ఆగాల్సిందే. అవకాశం కూడా అలాంటిదే. ఒకసారి వదిలేస్తే మరోసారి వచ్చే వరకు ఎదురు చూస్తుండాలి. ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి. నిత్యం వ్యాయామం చేస్తే ఆరోగ్యం మీ సొంతమవుతుంది. మానసికంగానూ దృఢంగా ఉంటారు. అప్పుడే లక్ష్య సాధనలో శారీరక, మానసిక బలం మీ వద్ద ఉన్నట్టే. పాజిటివ్ థింకింగ్, సానుకూల దృక్పథాన్ని పెంచుకోవాలి. యోగాతో దీనిని సాధించవచ్చు. ప్రతికూలంగా ఆలోచించటం మానేయడం, అలా చెప్పేవారిని దూరంగా ఉంచటం ఎంతో అవసరం. అప్పుడే విజయం మీ వైపు ఉంటుంది. రోజు చేయవలసిన పనులను ఓ పట్టికలా రూపొందించి అనుకున్న సమయానికి వాటిని పూర్తి చేసేలా చూడాలి. అప్పుడే లక్ష్యం వైపు వెళ్ళే మార్గం సుగమం అవుతుంది. కుటుంబ సభ్యులు లేదా స్నేహితుల కోసం సమయాన్ని కేటాయించాలి. వారితో అన్ని విషయాలను పంచుకోవాలి. మీ ఆలోచనలకు వారి చేయూత మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. లక్ష్యం వెంట పరుగులు వద్దు. మీకు నచ్చినట్లు నమ్మకంతో ప్రయత్నించండి. మీరు చేరుకోవాల్సిన లక్ష్యం మిమ్మల్ని వెతుక్కుంటూ అదే వస్తుంది.
ఒకే దిశగా ఆలోచిస్తే పరిష్కారం దొరకదు. దీనికోసం ఆలోచనా శక్తిని పెంపొందించుకుంటే ఫలితం మీకే తెలుస్తుంది. ఎవరైనా లక్ష్యం చేరుకోలేకపోతున్నారంటే కారణం వారికి తగినంత శక్తి లేకపోవటం కాదు, కావలసినంత విజ్ఞానం లేకపోవటం కూడా. కాబట్టి విజ్ఞానాన్ని పెంచుకుంటూ సాధించాలనే తపన, కోరిక ఉండాలి. అప్పుడే అనుకున్నది సొంతమవుతుంది. దిగ్విజయమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.